అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పే కథ పేరు ఇది ఒక టీవీ. ఈ కథను రచించిన వారు ఉదయబాబు గారు. ఇంకా కథలోకి వెళ్తే, కాత్య కాత్య తొందరగా రా, మన ఇంటికి ఎవరు వచ్చారో చూడు అని భార్య కాత్యాని పిలిచి కొత్తగా తెచ్చిన టీవీని సెట్ చేసిన ప్లేట్స్లో పెట్టించాడు కోర్టు హెడ్ గుమస్తాగా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు. మిలమిలలాడుతూ ఏ కోణంలో నుంచి కాంతి దాని మీద పడిన మెరుపులు పరావర్తనం చెందిస్తూ కొత్త స్టాండ్ మీద కుదురుగా కూర్చున్న టీవీని చూస్తూనే స్థాణువులుగా ఉండిపోయింది కాత్యాయని. టీవీ ఆన్ చేయబోయిన వారి ప్రయత్నాన్ని వెంటనే వెంకటేశ్వర్లు అడ్డుకున్నాడు. ముహూర్త బలం, తారాబలం, హోరాకాలం చూసుకుని ఏ కొత్త పని అయినా సరే చేసే అలవాటున్న వెంకటేశ్వర్లు వాళ్ళకి సంతోషం కొద్దీ టీ తాగేందుకు చిల్లర డబ్బులు ఇచ్చి పంపించేసి వెనుతిరిగాడు అంతే. హేమండి అంటూ కాత్యాయని అరిచిన అరుపుతో అతని గుండె మూడు అంగుళాలు క్రిందకి జారిపోయింది అనే అనుకున్నాడు. కానీ కాత్యాయని అతని బుగ్గల గిన్నెల్ని ముద్దులు ముద్దబంతి పువ్వులతో నింపేసింది. నోటి లోపల వైపు రెండు దవడలు కలిసిపోయిన ముఖంలో పక్షిగుడ్లు లాంటి పొడుకు వచ్చిన కళ్ళతో, దట్టంగా పెరిగి రాక్షసుణ్ణి గుర్తు చేసే కనుబొమ్మలతో, నుదుట పొడుగాటి ఏకనామంతో, గరుత్మంతుడి ముక్కుతో, సముద్రం ఒడ్డున దొరికిన పెద్ద ఆల్చిప్ప లాంటి మోతితో, టీ ఆకారానికి షర్టు వేసినట్లు వెంకటేశ్వర్లు పర్సనాలిటీ చూసి గొట్టంగాడు ఎందుకు పనికిరాని లొట్టం పర్సనాలిటీ అనుకునేవారు. అతనితో వ్యవహారం ఆషామాషీ కాదు. దిట్టంగా వెంట్రుక ముడివేసి కొండను అవలీలగా లాగగల సమర్థుడు. అయితే ఇది ఇంటా బయట మాత్రమే. కాత్యాయనితో అతనికి పెళ్ళై ఏడాదిన్నర అయ్యింది. మొదటి ఆరు నెలలు ఎంతో అన్యోన్యంగా గడిపిన అతను బలహీనంగా ఉన్నాడని డాక్టర్ చెప్పడంతో బలం కోసం ఏడాది కాలంగా మందులు వాడుతున్నాడు. తిన్న మందులకు అతనికి బలం చేకూరడం మాట అటుంచి అతని ఎముకలు మరింత గట్టిగా తయారయ్యాయి. దానికి తోడుగా వదులుగా తనకు చాలా బాడీ ఉన్నట్లు బిల్డప్ ఇవ్వడానికి బట్టలు వేస్తాడేమో అచ్చం నడుస్తున్న హ్యాంగర్లా ఉంటాడు. పట్టపగలే భార్య ముద్దులు పెట్టేయడంతో డెంగైపోయిన వెంకటేశ్వర్లు తాను కూడా ఆ ఆనందంలో కాత్యాయనిని ముద్దులు పెట్టుకున్నాడు. దాంతో కాత్యాయనికి కోపం వచ్చేసింది. మీకు నేను పర్మిషన్ ఇవ్వలేదు కదా, ఎందుకు చేశారా పని అని నిలదీసింది. మరి నువ్వు నాకు పెట్టావు కదా, ఆపుకోలేకపోయాను అన్నాడు అతను అమాయకంగా. ఆపుకోవాలి, మీరు టీవీ బహుమతిగా తెచ్చారు కనుక నేను మీకు బహుమతి ఇచ్చాను. మీకు ఆ ప్రజెంటేషన్ నా అంతట నేను ఇచ్చేంతవరకు ఆగాల్సిందే. ఇంకెప్పుడు అలా చేయకండి, తెలిసిందా? అది సరే ఉండండి, కొబ్బరికాయ కొట్టి టీవీ ప్రారంభిద్దాం అంది వంటింట్లోకి వెళ్ళబోతూ. ఆగు, ఇంకా ఆరు నిమిషాల పాటు దుర్ముహూర్తంగా ఉంది, అది అయ్యాక ప్రారంభం చేద్దువు గాని ఈలోగా అన్నీ సిద్ధం చెయ్యి పురమాయించాడు భార్యకి.
కుందులో నూనె పోసి వేసి నలిపి పూలు, కొబ్బరికాయ, అగరబత్తి, కర్పూరం, పళ్ళు మొత్తం పూజా సామాగ్రి సిద్ధం చేసుకుని కాత్యాయని సుముహూర్తం సమయంలో దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి లలిత సహస్రం, విష్ణు సహస్రం, కనకధారాస్తావం ఆపకుండా అరగంటలో చదివి పారేసి హారతి ఇచ్చి భర్తకు ప్రసాదం పెట్టి తాను తిని టీవీ ఆన్ చేసింది కాత్యాయని. ఆంధ్రుల ఆరాధ్య దైవం నటరత్న ఎన్టీఆర్ రామారావు గారు కృష్ణుడి వేషంలో మొట్టమొదటిసారిగా తన టీవీలో దర్శనం ఇచ్చేసరికి ఆమె హృదయం భక్తి పరవశ్యంతో నిండిపోయింది. మనపూర్వకం నమస్కరించుకుని టీవీ రిమోట్ అందుకుంది. ఆ ఇంట్లో ఆమె చేసిన ఆఖరి పూజ అదే అని తెలియని వెంకటేశ్వర్లు భార్య ముఖంలో కనిపిస్తున్న ఆనందానికి సంతృప్తి చెందుతూ శరీరంలో ఎముకలను, వాటి చుట్టూ ఉన్న పలచని పొరలాంటి చర్మాన్ని శుభ్రపరచుకోవడానికి బాత్రూంలోకి దూరాడు. ఆ విధంగా వారింట్లో టీవీ సందడి మొదలైంది. భర్త ఆఫీస్కు వెళ్ళిపోయాక వంటిల్లు గబగబా సర్దుకొని టీవీ ముందు కూర్చుని ఒక ఛానల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే కార్యక్రమాలు వదలకుండా చూడడం మొదలుపెట్టింది కాత్యాయని. డైలీ సీరియల్స్లో ప్రసారమవుతున్న ముఖ్యమైన పాయింట్స్ వాడుకుని భర్తను ఎలా తన వైపు పూర్తిగా తిప్పుకోవచ్చో అవన్నీ ఓ పుస్తకంలో రాసుకోసాగింది. ఇంతకాలం బయటకెళ్ళి టీవీ చూడడం, వాళ్ళేమో ముఖాన నానా మాటలు అంటుంటే పడాల్సి రావడం జరిగేది. ఇక ఆ అవసరమే లేదు కాబట్టి అందరినీ కొత్త టీవీ చూడడానికి రమ్మని చెప్పి వారందరూ వచ్చి చూశాక నిర్మోహమాటంగా పని ఉంది అని చెప్పి పంపేసి తలుపులు వేసుకుని మరీ చూడసాగింది. ఒకరిద్దరెవరో చనువుగా మధ్యాహ్నం తలుపు కొట్టి ఇంట్లోకి రాబోతే ఆయన వచ్చే వేళకు ఇంట్లో ఎవరైనా ఉంటే ఆయనకి చిరాగ్గా ఉంటుంది వదినా, ఏమీ అనుకోకండి అని చెప్పి పంపేసి టీవీ ముందు చతికిలపడింది. మరుసటి రోజు నుంచి తినే వంటల రుచి మారిపోవడంతో కొత్త టీవీ మోజులో అని సరిపెట్టుకున్నా. రాను రాను వంట అతివృష్టి అనావృష్టిగా తయారవడంతో కాస్త చిరాకే అనిపించింది వెంకటేశ్వర్లుకి. అయితే సముద్రం సినిమాలో తనికెళ్ల భరణిలా భార్య అంటే పిచ్చి ప్రేమ చేత ఏమీ అనలేక సర్దుకుపోవడం మొదలుపెట్టాడు. సర్దుకోవడం అంటే ఏముంది, టిఫిన్ టైంకి ఏ పార్టీ వాడో వస్తే వాడితో టిఫిన్కి, భోజనం టైంకి ఏ పార్టీ వాడు వస్తే వాడికి నెత్తిన శటగోపురం పెట్టి సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నాడు వెంకటేశ్వర్లు. భర్త టిఫిను, భోజనం బయట చేస్తాను అనడంతో ఆ టైంలో శుభ్రంగా తనకు ఎన్ని పిండి వంటలు వచ్చాయో అన్నీ వండి డబ్బాల్లో పోసుకుని టీవీ ముందు కూర్చుని ఆ కార్యక్రమాలు అంతరాయం లేనట్టే తన నోటికి కూడా అంతరాయం ఇవ్వకుండా ఆడించడం అలవాటు చేసుకుంది.
నెల రోజులకే భర్త లావవడం చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంకటేశ్వర్లు ముఖాన ఉన్న గోతుల్ని వానాకాలం నీళ్లు నిండి పొర్లుతున్న కుంటల్లా పూడుకుపోయి రక్తం చిమ్మేలా నున్నవైన బుగ్గలతో చక్కగా తయారయ్యాడు. లూజుగా ఉండే ప్యాంటు షర్టు టీ షర్ట్ జీన్స్గా మారిపోయింది. ఆ విశేషం ఏమిటో చెప్పరూ? గారంగా అడిగిన భార్యను నిలువెల్లా పరిశీలిస్తూ చెప్పాడు వెంకటేశ్వర్లు. ఏముందోయ్, హోటల్ భోజనం, మనది కాని తిండి ఉంది చూశావూ? మహా రుచిగా ఉంటుందనుకో. ప్రస్తుతం లోకం అంతా దానిమీద ఆధారపడే బతుకుతుంది. ఏమండీ, కుర్చీలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటే నడుము లాగుతోందండీ. ఓ సోఫా ఒకటి కొనిపెట్టరూ? అని నన్ను అడుగుతావు. నేను అడిగిన బహుమతి ఇవ్వలేదు కానీ తప్పనిసరిగా ఇస్తాను. ఏం చెయ్యను చెప్పండి. రాత్రి నేను డైలీ సీరియల్స్ చూసి వచ్చేసరికి మీరు నిద్ర పోతారాయె. అలసి సొలసి వచ్చిన మనిషిని ఏమి లేపను చెప్పండి. రోజుఅలాగేఏదోఒకవంకతోనన్ను పస్తు పెట్టేస్తున్నావు. ఇక మనకు పిల్లలు ఎలా పుడతారేమిటి? అమ్మో, డైలీ సీరియల్స్ చూడడం మానేసి తొమ్మిది నెలలు ఆ కడుపెవరు మోస్తారండీ? ఏమండీ, మీకు మీకు కోపం రాదు అంటే ఒక మాట చెప్పనా? చెప్పు. నీ మాట ఏదైనా కాదన్నానా? అదిగో అదే మరి. అన్నిటికీ నేనేదో పెంకితనం పోతున్నట్టు మీరు బలవంతంగా నా కోరికలు తీరుస్తున్నట్టు మాట్లాడతారేం? అయితే నేను అడగనే అడగను. అంత క్రితం రాత్రి టీవీ సీరియల్లో వచ్చిన ఒక ట్రిక్ ప్లే చేసింది అతని మీద. ఇంకేముంది, వెంకటేశ్వర్లు కాళ్ళబేరానికి వచ్చాడు. I'm sorry Katya. నిజంగా నీకు ఏం కావాలన్నా ఇస్తాను. నీ మీద ఒట్టు. అయితే మనం టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో పిల్లల్ని కందామండీ. నాకు మీకు శ్రమ ఏమీ ఉండదు. ఏమంటారు? వెంకటేశ్వర్లు ఆలోచనలో పడ్డాడు. మనిషికి కావాల్సిన కడుపునిండా తిండి, కంటినిండా నిద్ర కావాల్సినవి పార్టీ నెత్తిన ఖర్చు రాసేసి తింటూ ఉంటే ఇంటికి వచ్చాక హాయిగా నిద్రపోవాలి అనిపిస్తోంది తప్పితే కాత్యాయని మీద చెయ్యి వేయాలని కూడా అనిపించడం లేదు. తన చెయ్యి వేస్తే ఆమె వేస్తుంది. అలా అలా ఆ కార్యక్రమం పెరిగిపోతే బంగారం నిద్ర పాడైపోదూ? బాగా ఆలోచించిన మీదట కాత్యాయని చెప్పిన పద్ధతి నచ్చడంతో సరేనని, మరి చాలా డబ్బు ఖర్చవుతుందోయ్ అన్నాడు. మీరు సాధ్యమైనంత పార్టీల దగ్గర గుంజేయండి. నేను ఇంట్లో ఇంట్లో కూర్చుని సంపాదిస్తా. ఇంట్లో కూర్చుని సంపాదిస్తావా? ఎలా? నాకు సోఫా సెట్టు, సెల్ ఫోన్ కొనించారంటే మీ చేతుల్లో వేలకు వేలు పోస్తా. ఎలా? నా మాట మీద నమ్మకం ఉందా లేదా? వెంకటేశ్వర్లు మాటలేదు. చెప్పండి. ఇలా పనికిమాలిన కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎన్నో అవకాశాలు చేజారిపోతున్నాయి. నీకు నాతో మాటలు కావాలా? మూటలు కావాలా? మూటలే కావాలి. అయితే వినండి మరి అంటూ టీవీలో ఏయో కార్యక్రమంలో ఎలా ఎలా పాల్గొంటే బహుమతులు ఎలా ఎలా వస్తాయో కూపన్లు సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఎలా వేలల్లో లక్షల్లో పొందవచ్చో, చెప్పుకుంటే చెత్త చీర కార్యక్రమంలో పాల్గొని ఎలా చీరలు సంపాదించవచ్చో వివరంగా చెప్పింది కాత్యాయని. ఆమె తెలివితేటలకి మురిసిపోతూ ఆమెను ముద్దు పెట్టుకుందామని అనుకున్నాడు వెంకటేశ్వర్లు. అయితే శరీరం సహకరించకపోవడంతో విరమించుకుని సరేనన్నాడు. ఆ వారంలో సోఫాలో కూర్చుని సెల్ ఫోన్ చేతిలో పెట్టుకుని టీవీ చూస్తూ టీవీ చూస్తున్న కాత్యాయని చూసి ఆ పేటలో వాళ్ళంతా కుళ్ళుకునేవాళ్ళు. హాయ్ నమస్తేనండి. వారం వారం మిమ్మల్ని ఎంతో అలరిస్తున్న మీ మాట కావాలా మూట కావాలా కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఆలస్యం చేయకుండా కార్యక్రమంలోకి వెళ్ళిపోయే ముందు ఈనాటి మా ఈ కార్యక్రమానికి చదువు సంధ్య తిండి గుడ్డలేక మానసిక గడ్డంతో ఎప్పుడు దేనికోసమో వెతుకుతున్నట్లు కనిపించే బావర్స్ హీరో ఐరన్ లెగ్ బాబు గారు, మనం తెలుగులో మాట్లాడేదంతా అర్థమై కూడా ఇంగ్లీష్లో మాత్రమే తెలుగు ప్రేక్షకులకు సమాధానం చెప్పే ముందు తెలుగు ప్రేక్ష సమాధానం చెప్పే ముందు పలుకుల హీరోయిన్ నూలుపోగు మాలిని గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారితో మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడవచ్చు. వీరిద్దరూ కలిసి మొట్టమొదటిసారిగా నటించిన చిత్రం బేవర్స్ బాబు నూలుపోగు పాప విజయం డంక మోగిస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇప్పుడు ముందుగా ఫస్ట్ కాల్ ఎవరో చూద్దాం. యాంకర్ నవ్వుతూనే ఫోన్ అనౌన్స్ చేసింది. ఈ కథ మొదటి భాగం మాత్రమేనండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ధన్యవాదములు.